వరి, మొక్కజొన్న, పసుపు సాగులో ఆదాయం పొందాలంటే దీర్ఘకాలం వేచి చూడాలి. అందులోనూ రసాయనాల సేద్యంలో పెట్టుబడులు పెరుగుతున్నాయే కానీ మార్కెట్లో మద్దతు దక్కడం లేదు. ఈ నేపథ్యంలో సమాజ హితంతో పాటు సేద్యంతో నికరమైన ఆదాయాన్ని ఆర్జించాలన్న ఆలోచనకు వచ్చాడు ఆ యువ రైతు. నడుం బిగించాడు, సేంద్రియ సేద్యం వైపు కదం తొక్కాడు. జగిత్యాల జిల్లా రాయికల్ మండలం ఆలూరు గ్రామానికి చెందిన రైతు నల్లాల తిరుపతి తమ తాతల నుంచి వస్తున్న నేలలో కూరగాయల సేద్యానికి శ్రీకారం చుట్టాడు ఈ యువ రైతు. మొదట ఆటుపోట్లు ఎదురైనా కంగారు పడలేదు. లోపాలు ఎక్కడున్నాయో తెలుసుకున్నాడు. ఆధునిక వ్యవసాయ విధానాల గురించి అవగాహన పెంచుకుని సేద్యంలో వాటి అవసరాన్ని గుర్తించాడు. మల్చింగ్, డ్రిప్ వంటి పద్ధతులను అనుసరిస్తూ సేంద్రియ ఎరువులను వినియోగిస్తూ ఆరోగ్యకరమైన పంటలను పండిస్తూ నికర ఆదాయం పొందుతున్నాడు. సేంద్రియ సేద్యంతో పురుగు మందులు, రసాయనాలు లేకుండా పంటలు పండించవచ్చన్న నమ్మకం కలిగిందని తన అనుభవాలను చెప్తున్నాడు ఈ సాగుదారు.
నా పేరు నల్లాల తిరుపతి, మాది రాయికల్ మండల్, ఆలూరు, జగిత్యాల డిస్టిక్. మాది వ్యవసాయ కుటుంబం. చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేస్తాం. మా తల్లిదండ్రులు కానీ మేము కానీ. నేను ఇప్పుడు ఏంటంటే మా వాళ్ళు పొలము, పసుపు, మక్క ఇవే వేసేవాళ్ళు. నేను ఏంటంటే ఇప్పుడు ఈ కూరగాయ తోటలల్లో కానీ వీటిలలో లాభం బాగుందని ఇటు పక్క రావడం జరిగింది. అయితే ఆర్గానిక్ పద్ధతికి రావడానికి కారణం ఏంటంటే చాలామంది పురుగు మందులు వాడడం వల్ల ఈ క్యాన్సర్ బారిన పడుతుర్రు, చాలా బాగా మంది క్యాన్సర్ బారిన పడుతుర్రు. అట్లొకటి మనకు కూడా కొంచెం ఆర్గానిక్ పద్ధతి ద్వారా బాగా ఈ టీవీలలో కానీ అందరూ చెప్పడం ద్వారా అన్ని విషయాలు చూసి ఒకసారి చేసి చూద్దాము అని చేసినాం. నేడు అంటే ఫస్ట్ ఇయర్ కాబట్టి కొంత సక్సెస్ కాలేకపోయినాం, కానీ ఈ సంవత్సరం అయితే పూర్తిగా సక్సెస్ అయినాం. ఇంతకుముందు వచ్చేసి మేము వరి ఎత్తుంటిమి, వరి, మక్క, మన పసుపు, ఇవి మిర్చి, ఇలా ఇవే ఎత్తుంటిమి. అవి 6 నెలలు దాకా అసలు రూపాయి మనకు డబ్బులు కనబడకపోవు. మళ్ళీ వరి ఇప్పుడు వరి అద్దు అని అనడు ఒకటి, వరి అనేది మళ్ళీ డిమాండ్ లేకుండా అవుతుంది కాబట్టి ఈ చిన్న చిన్న పంటలు డైలీ రోజు మనకు డబ్బులు వచ్చేది, ఇది డైలీ పైసలు వస్తాయి కాబట్టి కూరగాయల వైపు పోతేనే మంచిగా ఉంటుందని అనిపించింది. అందుకే ఇప్పుడు దాదాపుగా అసలు అన్నీ అంటే వెజిటేబుల్ ఏదైనా ఇక అన్ని రకాల కూరగాయల గురించి ఆలోచించి అటే అవే తీసుకుంటున్నాం. ఇప్పుడు ఎట్లా అంటే నేను దోశ పెట్టిన, దోశలో కూడా మంచి లాభం అనిపిస్తుంది. బీరా పెట్టిన, ఇప్పుడు ఫస్ట్ టైం కరబుజా పెట్టిన, దోశ పోయిన సంవత్సరం కూడా పెట్టిన, బీరా పోయిన సంవత్సరం కూడా పెట్టిన. పోయిన సంవత్సరంకి ఇప్పటికీ బాగా మంచి తేడా ఉంది. పోయిన సంవత్సరం కొంచెం ఈ మల్సింగ్ లేదు, మల్సింగ్ ద్వారా కూడా డ్రిప్పు లేదు. పోయిన సంవత్సరం పార్కం ఉండే, గడ్డి బాగా పడేది, మంచిగా ఉండేది కాదు. ఇప్పుడు డ్రిప్పు మల్సింగ్ ఏబట్టి గడ్డి అనేది లేదు, అసలు కలుసుడు అనేది లేదు. దాని ద్వారా ఈ ఎటువంటి పురుగులు కూడా లేదు. ఇప్పుడు గడ్డి ఉంటేనే పురుగులు వస్తాయి, గడ్డి లేదు కాబట్టి ఎటువంటి పురుగు లేదు. మంచి లాభం అనిపిస్తుంది, ఎటువంటి రోగాలు కూడా వస్తలేవు. ఇక్కడ ఒక ఎకరం ఉంటుంది, 30 గుంటలు ఉంటుంది. 30 గుంటలల్లో మనం ఒక 15 గుంటలే వెజిటేబుల్ అంటే ఆర్గానిక్ పద్ధతి ద్వారా చేద్దాం, కూరగాయల మందం అని కూరగాయలకే చేస్తున్నాం. అది మనం వచ్చేసి ఇప్పుడు ట్రాక్టర్ ద్వారా దుక్కి దున్నిపించి, దుక్కి దున్నిన తర్వాత మనం ఒక 2 ట్రిప్పుల పశువుల పేడ పోసినాం. పశువుల పేడ పోసి మళ్ళీ కల్టివేటర్ కొట్టి రొటవేటర్ కొట్టినాం. రొటవేటర్ కొట్టి బెడ్డు ట్రాక్టర్ ద్వారానే బెడ్ పోయించినాం. బెడ్ పోసి మేమే ఇక ఇంటోళ్ళమే, ఎటువంటి కైకిళ్ళు ఏం లేవు, మేమే మల్సింగ్ ఫస్ట్ మనకు బెడ్ మీద డ్రిప్ పైపులు పరిచినాం. డ్రిప్ పైపులు పరిచిన తర్వాత మల్సింగ్ పేపర్ వేసినాం. పేపర్ వేసి అటు ఇటు మట్టి ఎక్కియడం జరిగింది. మట్టి ఎక్కించి ఈ మన హోల్స్ చేసుకున్నాం. హోల్స్ చేసుకొని ఇత్తులు పెట్టుకున్నాం. ఆర్గానిక్ పద్ధతి ద్వారానే స్ప్రే చేయడం జరుగుతుంది. ఇంతకుముందు మేము పెండ కానీ పోయకముందు పురుగు మన ఈ మందులు పురుగు మందులు వాడి చేసినప్పుడైతే రోగం బాగా వచ్చేది. ఇప్పుడు పెండ పోసిన తర్వాత మాత్రం రోగం అనేది బాగా తగ్గింది, రోగం వత్తలేదు. 15 గుంటలు ఆర్గానిక్ పద్ధతి ద్వారానే కూరగాయలు పండిద్దామన్న ఆలోచనతోటి దీన్ని మంచిగా దుక్కి దున్ని బెడ్ తయారు చేసుకొని ట్రాక్టర్ ద్వారానే చేసుకున్న తర్వాత మనం ఇత్తు నాటడం జరిగింది. ఇత్తు నాటిన తర్వాత మనకు వాటర్ కూడా డే బై డే ఒక హాఫ్ అన్ అవర్ ఇచ్చినాం. అట్లా ఇచ్చుకుంటూ ఇప్పుడు కరబుజా ఉంది కాబట్టి దానికి డైలీ ఒక 1 అవర్ ఇస్తున్నాం. అయితే మనం వచ్చేసి ఇంతకుముందు నేను కర్బూజా ఎప్పుడు పెట్టలేదు, దోశ బీరనే పెట్టేవాడిని. ఇక మా ఫ్రెండ్స్ సాయంతో కర్బూజా వాళ్ళు ముత్యంపేట సీన్ అని, సిర్పూరు నరేష్ అని, వెంకటేష్ అని, రామ్రెడ్డి అని, వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళు కర్బూజా ఇంతకుముందు పండించిన వాళ్ళు ఉన్నారు. అందులో వాళ్ళ సాయంతో కర్బూజా వాళ్ళ ద్వారానే విత్తనాలు తెప్పించుకున్నాం. ఒక ప్యాకెట్ తెప్పించుకున్నాం, F1 రాజా ప్యాకెట్ తెప్పించుకొని అది నాటడం జరిగింది. అంతకుముందు మాకు దోశ కానీ బీర కానీ పూర్తి అనుభవం ఉంది. కానీ దోశ కానీ బీర కానీ నేను VNRలోనే పెట్టినా అది మంచిగానే ఉంది, ఇప్పుడు కూడా మంచిగానే ఉంది. ఇదైతే ఈ F1 రాజా అని కొత్తగా వాళ్ళు ఇంతకుముందు పెట్టిరట, మా బాగుంటుంది అంటే అది నేను తీసుకోవడం జరిగింది. తీసుకొని పెట్టడం జరిగింది. అంటే వాస్తవంగా ఏంటంటే ఫస్ట్ టైం కాబట్టి ప్రతిదీ వాళ్ళ ఫోన్ ద్వారానే వాళ్ళకు మేము ఒక గ్రూప్గా ఏర్పడ్డాం. వాట్సాప్లోనే ఏదైనా వాళ్ళని విషయం తెలుసుకుంటూ వాళ్ళ త్రోల్నే దాదాపుగా ఈ కర్బూజా వరకు అయితే నేను వాళ్ళ త్రోల్నే పోతున్నా. వాళ్ళు ఇప్పుడు ఇది ఇట్లా ఈ పద్ధతి పాటించాలి అనే దాని మీదనే అదే పద్ధతిలో పాటిస్తున్నాం. పండుగ దోమ కొంచెం అనిపించింది. అనిపించగానే వాళ్ళు ఏం చెప్పారంటే ఈ మన బాక్సులు ఉంటాయి, ఆ బాక్సులు పెట్టాలి అని చెప్పారు. అట్నే కవర్లు, మనం ఇప్పుడు కవర్లు తీసుకున్నాం, ఒక కవర్లు పెట్టినాం. కవర్ల ద్వారా ఈ పండుగ కానీ ఈ దోమ కానీ ఈ బాక్సుల ద్వారా కంట్రోల్ అయింది.